అణగారిన కాలం నుంచి మరి దళితులంటే ఒక వివక్షత కనబడుతుంది. ఇది నిన్న మొన్న కాదు, రాజుల కాలం నుంచి, రాజులు పరిపాలన చేస్తున్న కాలం నుంచి ఈ రోజు వరకు కూడా మరి దళితుల దగ్గరికి వచ్చేటప్పటికి ఊరు మూలన పెట్టే స్థితికి వచ్చేసింది. అయితే ఈ రోజు వరకు కూడా మరి ఆ యొక్క వివక్షత కనబడుతుందనంటే ఈ రోజు మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన ఆలోచన ప్రకారంగా అయితే ఈ రోజు దళితులకు కూడా సీట్లు ఇస్తున్నారన్న ఆలోచనకి వెళ్ళే విధానం ఇక్కడ కనబడుతుంది. అయితే మనతో పాటు ఈ విషయం మీద మాట్లాడడానికి చాలా మంది దళిత నాయకులు, దళిత సోదరులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కాదు, చాలా చాలా సార్లు అంటే మెనీ మోర్ టైమ్స్ అంటే దళితుల మీద వివక్ష కనబడుతున్నట్టు కనబడుతుంది. అంటే ఇదే కారణాలు ఏమంటారు?
చంద్రబాబు నాయుడు ఎందుకంటే ఆయన పరిపాలన, ఆయన అధికారంలో ఆయన పార్టీ స్థాపించలేదు. అడ్డగోలుగా వచ్చి మామను ఎన్నుపోటు పెట్టి పార్టీని పెట్టుకునేటప్పుడు ఆయనకి కష్టం అంటే ఏదో తెలియదు. ఎందుకంటే పార్టీ నిర్మాణం జరిగినప్పుడే అన్ని సామాజిక వర్గాలు కలుపుకొని పార్టీని నిర్వహిస్తారు. కానీ ఆయనకి అలాగ రాలేదు, దొంగచాటుగా వచ్చాడు. కాబట్టి ఈ వర్గాలు, సామాజిక వర్గాల్ని వేరు చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గాలు ఏ అయితే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వేరు చేయాలన్న కుట్రతో ఈరోజు రోజుకు ఒక మాట. ఎందుకంటే ఆయనకి మతి భ్రమించింది, అల్జిమర్స్ వ్యాధి కూడా వచ్చేటట్టు ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి దళితుల్లో విశేష స్పందన వస్తుంది. ఆ స్పందన ఓర్వలేక రేపు దళితుల్ని, తర్వాత ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు, బీసీలు కూడా ఏదో మాట్లాడాలని చూస్తున్నారు. నిన్న చూస్తే సింగనమలలో మన వ్యక్తి ఎవరైతే ఉన్నారో బాలాంజనేయులు అనే వ్యక్తి, ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, టిప్పర్ డ్రైవర్. అదేం తప్పేం కాదు కదా. ఒక సామాజికంగా ఆయన ఒక వృత్తి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మామూలు వ్యక్తి కూడా కాదు. ఎందుకంటే ఎంఏ బీఈడి చదువుకుంటూ ఆయనకు ఉద్యోగం రాకపోతే ఆ వృత్తిని ఎన్నుకుంటే దాన్ని ఈరోజు హేళనగా మాట్లాడి టిప్పర్ డ్రైవర్కి సీట్లు ఇస్తారు, క్లీనర్ డ్రైవర్ సీట్లు ఇస్తారని చెప్పడం చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆయనకి కాన్స్టిట్యూషనల్ లక్షణాలు తెలియదని అడుగుతున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే 20 సంవత్సరాలు నిండాలి. అది ఏ అయితే ఉన్నాయో దానికి కులం, మతం, ప్రాంతం, వర్గం ఏదైతే ఉన్నా వర్గాలు ఏమీ లేదు, ఎవరైనా పోటీ చేయొచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సామాజిక వర్గాల్లో అప్లిఫ్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆ వ్యక్తికి సీట్ ఇస్తే ఓర్వలేక ఈరోజు ఆయన మీద అనేకమైన ఆరోపణలు చేస్తున్నారు. దయచేసి నిన్నే చూసే వాహన మిత్రలో సోదరులందరూ కూడా నిన్న ముఖాముఖి జగన్మోహన్ రెడ్డి గారితో జరిగితే మాలాంటి ఒక ఆటో డ్రైవర్లకి అదేవిధంగా ట్రిప్పర్ డ్రైవర్కి సీట్ ఇవ్వడం ఈ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయలేని పని జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి చాలా సంతోషించే పరిణామం కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే నువ్వు దళితులకి క్షమాపణ చెప్పు ముందు. ఎందుకంటే బాబు జగజీవన్ రావు జయంతి సందర్భంగా నిన్ను అడుగుతున్నావు, దళితుల మీద నీ ఈర్ష కక్ష ఎందుకు? ఎవరో మందకృష్ణ మాదిగ కూడా ఈరోజు నీకు వంతాసు పలకడం చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఆయన కూడా దళిత సోదరుల మీద ఇలాంటి ఆరోపణలు చేస్తే ఖండించకపోగా ఆయనకు ఒత్తాసు పలకడం చూస్తుంటే ఆయన ప్యాకేజీ స్టార్ లాగా తయారయ్యాడు. ఇప్పటికైనా సరే ఈ ఆంధ్ర రాష్ట్రంలో దళితులందరూ కూడా ఎన్నో సమున్నతమైన పదవులు వచ్చాయి చాలా మంది వ్యక్తులకి. మరి రాబోయే కాలంలో కూడా ఇంకా, ఎందుకంటే రాజ్యసభ గతంలో చూసాం, వర్ల రామయ్య అనే వ్యక్తికి అనౌన్స్ చేసి ఆయన డబ్బులు ఇవ్వలేకపోతే ఆయన ఎవరైతే ఉన్నారో కర్నూలులో ఉన్న ఒక వ్యక్తికి, ఒక బడా పారిశ్రామికవేత్తకి 100 కోట్లకి అమ్ముకున్నాడు సీటు. ఈ రోజు వరకు కూడా వర్ల రామయ్యకి సీటు కానీ ఏమి కానీ ఏమీ లేకుండా ఆయన వెనకాతలు ఏదో ప్యాకేజ్ ఇప్పించి నడిపించుకుంటున్నాడు. అలాంటి వ్యక్తులకి రేపు దళిత సోదరులందరూ కూడా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. 2024లో మాత్రం సుమారుగా 175 సీట్లు తప్పకుండా గెలుస్తాం. ఎందుకంటే దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మతాలు కులాలు వేరు చేయాలని చూస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊరుకోరని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రైట్ అండి. అంటే గడిచిన కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఒక మాటని చాలా పబ్లిక్ గా అంటే ఆడడం కనబడుతుంది. ఇవన్నీ ఎలా చూడొచ్చు?
ముఖ్యంగా చూసుకుంటే ఎందుకంటే ఆయన ఒక అగ్రకులంలో పుట్టడం వల్ల దళితుల యొక్క స్థితిగతుల్ని, మనుషుల యొక్క అభిప్రాయాలని, అదేవిధంగా రాజ్యాంగాన్ని గౌరవించలేని స్థితిలో ఉన్నాడు. మా యొక్క ఏంటి, మేము కష్టపడి మా యొక్క వృత్తిని మేము చేసుకుంటున్నాం. వృత్తిని చేసుకుంటే ఆయన తప్పే ఉంది అంటే మనం నీచంగా ఉంటామట, అసహ్యంగా ఉంటామట, దళిత కులాలను చూస్తే చెత్త చెదారంతో నిండిపోతుందట. ఏంటి మాకు, మేము ఈ రాష్ట్రాన్ని శుభ్రం చేసేవాళ్ళమే మేము. ఎందుకంటే కార్మికులందరూ కూడా మా వాళ్ళు. ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా స్వచ్ఛ సర్వేక్షణ ద్వారా ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కార్మికులందరూ మా దళిత సోదరులే. మేము ఈ దేశాన్ని శుభ్రపని చేస్తాడు, మాకంటే శుభ్రం మీకు ఎక్కడ ఉందని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీ మనసు నిండా మలినంతో నిండి ఉంది, బయటికి మాత్రం మంచి సూటు బూటేసుకొని కనిపిస్తారు, కానీ లోపల ఉండేదంతా మలినం. మేమంతా బయటికి మలినం కనబడినా సరే లోపల మంచి స్వచ్ఛంగా కనబడే మనుషులు మేము. ఇప్పటికైనా సరే మా మీద ఏదైనా అభాగ్యంగా మీరు వ్యవహరిస్తే దళితులందరూ రేపు అగ్రహావేశాలకు గురి కావాల్సిందే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు రి వెంకటరమణ, 51వ వార్డు కార్పొరేటర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్, వైఎస్ఆర్సీపీ.
అంటే ఒకానొక సందర్భంలో ఆయన మాట్లాడుతూ మరొక మాట కూడా అన్నారు. అంటే ఒక టిప్పర్ డ్రైవర్ కి ఈ రోజు అంటే ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నారు, రేపు పొద్దున అసెంబ్లీకి వెళ్తారు వీళ్ళే అన్న, అంటే ఎద్దేవా చాలా క్లారిటీగా అంటే ఈర్ష్యతోనే మాట్లాడుతున్నా అనిపిస్తుంది. అంటే మరి ఇక్కడ అంటే డ్రైవర్ సోదరులు అందరినీ కించపరుస్తున్నట్టు ఉంది. అంటే కావాలనే డ్రైవర్లు ఓట్లు కూడా పోగొట్టుకున్నట్టు కనబడుతుంది కదా.
ముఖ్యంగా చూసుకుంటున్నాను, ఆయనకి ఏదైతే ఉన్నాయో మన టిప్పర్ డ్రైవర్లు కానీ, వాళ్ళ ఇంట్లో పనిచేసే కార్మికులు కానీ, తర్వాత సెక్యూరిటీ సిబ్బంది కానీ, ఎవరైనా సరే నాలుగో తరగతి ఉద్యోగులుగా పనిచేసే వాళ్ళందరి మీద ఈయనగా ఉన్న మానసిక స్థితి చూస్తే చాలా నీచమైన స్థితి. వీళ్ళందరూ కూడా ఆటో డ్రైవర్లు కానీ, ట్రిప్పర్ డ్రైవర్లు కానీ, డ్రైవర్ సోదరులు అందరూ కూడా ఆయన మీద సదాభిప్రాయం లేదు. ఆయనే నిజంగా చెప్తాను, ఒక డ్రైవర్ గానీ ఆ రోజు రాకపోయేటుంటే ఆయన రాష్ట్రంలో ఎంతవరకు పర్యటన చేస్తాడు మేము అడుగుతున్నాం. ఆయన ప్రచార రథం ఏ విధంగా ముందుకెళ్తుంది డ్రైవర్ లేకపోతే? నీ ప్రచారాన్ని పక్కన పెట్టుకొని నీ ఇంట్లో మూల కూర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా సరే డ్రైవర్ల మీద కానీ, అదేవిధంగా దళిత సోదరుల మీద కానీ మరొకసారి కానీ నీ యొక్క అక్కసతో మాట్లాడితే నీకు రేపు వచ్చే 24లో సమాధి కడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
రైట్, మరి మనతో పాటు మాదిగల నాయకులు ఎవరైతే ఉన్నారో లక్ష్మణ్ కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లక్ష్మణ్ గారు చెప్పండి, అంటే ఈ విషయంలో అంటే మాదిగలు ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నట్టు కనబడుతుంది. ఒకప్పుడు కూడా దళితులు నానా రకాల వివక్షతో మాట్లాడారు. అంటే మరి ఎవరైతే ఇప్పుడు మాదిగ హక్కుల దండోర పేరుతో ఈరోజు మాదిగ హక్కుల అన్న మా మరి ఎవరైతే ఉన్నారో మరి ప్రత్యేకంగా అన్న మాట్లాడుతున్న మాటలు కూడా ఇప్పటి వరకు కనీసం మాట్లాడినట్టు కనబడట్లేదు. దానికి కారణం?
ఆయన మాట్లాడారండి. ఆయన ఎందుకు మాట్లాడారంటే ఆయన ప్రజెంట్ ప్యాకేజీ హీరో, ఆయన తెలంగాణలోని వ్యక్తి అయినా ఆంధ్రాకి సంబంధం లేదు. ఆయన ఆంధ్రాకి వచ్చి ఆంధ్ర వాళ్ళతో మాట్లాడడం కరెక్ట్ కాదు. అది కృష్ణమోహన్ రెడ్డి, మన కృష్ణ గారికి, మందకృష్ణ గారికి మరొకసారి చెప్తున్నాం, మేము ఆంధ్ర వాళ్ళు కాదు, మీరు తెలంగాణ వాళ్ళు. మీరు బెంగళూరులోని మీరు సపోర్ట్ చేస్తారు మోడీ గారికి, అది కూడా ప్యాకేజ్ తీసుకున్నారు. హైదరాబాద్లో మీరు కాంగ్రెస్కి ఇచ్చారు మద్దతు, అక్కడ ప్యాకేజ్ తీసుకున్నారు. ఇక్కడ కూడా మళ్ళా వచ్చి ఇక్కడ ప్యాకేజ్ తీసుకుంటున్నారు. అక్కడ నీ సేమ్ కులాన్ని, మాది కులాన్ని ఒక టిప్పర్ డ్రైవర్కి ఓడాలి అని చంద్రబాబు ఎప్పుడు ఎటకారం చేశారో మీరు అప్పుడే స్పందించకుండా మీరు ఇప్పటికీ కూడా ఆయన కోసం ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. దయచేసి కృష్ణ గారు, మీకు మేము మరీ మరీ చెప్తున్నాం, మేము ఎంఆర్పిఎస్ నాయకులమే, కానీ మేము ఆంధ్రప్రదేశ్ నాయకులమే, మీరు తెలంగాణ నాయకులు. మాకు ఇక్కడ నాయకులు ఉన్నారు, మా నాయకత్వంలో మేము పనిచేస్తాం. దయచేసి మీరు మా ఆంధ్రలో మీరు అడుగు పెట్టద్దండి. రేపు రాబోయే రోజులు 20 తారీఖున జరిగే కార్యక్రమం కూడా మేము ఎలా పెడతాం, మేము మీకు పేపర్ స్టేట్మెంట్ కూడా మేము ఇచ్చాం మీకు. మీరు కూడా ఇక్కడ విజయవాడలో మీరు ఎటువంటి కార్యక్రమం పెట్టలేరు, అది మేము ఆపుతాం కూడా, అది మీరు పెట్టడానికి వీల్లేదు. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరిచి ఒక దళితుడిని విమర్శించేందుకు చంద్రబాబు నాయుడికి కనీసం మీరు ఒక్క మాట అడగలేదు. మీరు దళితులుగా పుట్టారా పుట్టలేదు అనేది మాకు అంత అర్థం అవ్వలేదు. ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమం అని చెప్పి 28 సంవత్సరాలు నువ్వు నడిపించుకెళ్తున్నావు. ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అంతం చేసేవాడు నువ్వే. ఇది ఏబిసిడి వర్గ గారు ఎప్పుడో అవ్వాల్సింది, కానీ అవ్వుతే నీకెక్కడ నీకు సమాధి కడతారని నువ్వు ఇది అవ్వకుండా మాకు చేస్తున్నావు. కేవలం దీన్ని నువ్వు ఆపుతున్నావు. ఇది మా ఎంఆర్పిఎస్ మా మాదిగలందరికీ మాకు తెలుస్తున్న విషయమే. దయచేసి మీరు ఎప్పుడు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎటువంటి కార్యక్రమం చేయకూడదు. మీరు దయచేసి ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోండి. మీకు మంచి మనసుంటే, మీరు దళిత నాయకులైతే ఇమ్మీడియట్లీ మీరు ఆ టిప్పర్ డ్రైవర్ని ఎప్పుడు మీకు చంద్రబాబు ఎనస్తారు చేశారో ఆయన కోసం మీరు ఇమ్మీడియట్ స్పందించి మీరు స్టేట్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
మరి ఏదేమైనప్పటికీ కూడా మరి దళితుల విషయంలో మరి వివక్షత కనబడుతుందని చెప్పాలి. ఎందుకనంటే మరి దళిత నాయకులు ఒకటే చెప్తున్నారు, ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే టిప్పర్ డ్రైవర్ అయితే మనిషి కాడా, మరి టిప్పర్ డ్రైవర్ అయితే మరి అసెంబ్లీకి వెళ్ళకూడదా, టిప్పర్ డ్రైవర్ అసెంబ్లీలో మరి పోరాడకూడదా, ప్రజల పక్షాన్ని నిలబడకూడదని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.